అల్హమ్దులిల్లాహ్, అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్, వస్సలాతు వస్సలాము అలా సయ్యదిల్ ముర్సలీన్ నబియునా ముహమ్మద్ వఅలా ఆలిహి వ అస్హాబిహి అజ్మయీన్, అమ్మా బాద్. ప్రియ ఫేస్బుక్, యూట్యూబ్, వాట్సాప్ ప్రేక్షక మహాశయులకు అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ప్రియ ప్రేక్షకులారా, గతంలో మీరు వీక్షించిన రెండు ఎపిసోడ్లు సమగ్ర సమాచారాన్ని హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాతు వస్సలాం వారి గురించి, ఆయన జననానికి పూర్వం పరిస్థితులు, జననం తర్వాత ఆయన చూసిన పరిస్థితులు, యవ్వనస్తుడు నూనుగు మిశ్రాలతో తయారైన ఆ యువకుడు ప్రజల్లో ఉన్న ఆ విచిత్ర దైవభావన, ఎందుకంటే మానవ సృష్టికి ఉనికికి కారకుడైన దేవుడు అంటే దేవుడు చేసిన మనుషులు, మనుషులు చేసిన దేవుళ్ళు, ఈ రెండింటినీ చూశాడు. దేవుడు చేసిన మనుషులు, మనుషులు చేసిన దేవుళ్ళ ముందు మోకరిల్లడం ఆశ్చర్యకరమైంది. ఈ సృష్టిలో అనేక జీవరాశులు ఉన్నాయి, వాటి జ్ఞానం లేదు కనీసం. అవి తమ తోటి జీవరాశి ముందు కానీ మరో జీవరాశి ముందు కానీ తల వంచితే ఎక్కడా కనపడవు. మీరు చిన్న చీమ మొదలుకొని పెద్ద ఏనుగు వరకు దేన్ని మీరు గమనించినా అవి ఒకదాని ముందు ఒకటి మోకరిల్లుతూ కనపడవు. సృష్టి నియమం ఏదైతే ఉందో దానికి కట్టుబడి తమ జీవన విధానంతో తమకు భాష ఉన్నా లేకపోయినా సృష్టికర్త దాస్యం చేసుకుంటూ ఏ నియమం ఏ ధర్మబద్ధత వాటికి నిర్ణయించాడో వాటికి కట్టుబడి అవి జీవిస్తూ ఉంటాయి. కానీ దేవుడు చేసిన మనుషులు ఉన్నతమైన జ్ఞానపరులు, సమస్త సృష్టిలో ఉత్తమమైన జీవరాశైన మానవుడు తను తన చేతులతో తయారు చేసిన దేవుళ్లను తనకు దైవాలుగా తయారు చేసుకుని తనలాంటి మనుషుల ముందు మోకరిల్లుతూ కనపడుతున్నప్పుడు ఆ యవ్వనస్తుడైన ఇబ్రాహీం అలైహిస్సలాం ఆశ్చర్యపోయాడు. దాంట్లో ప్రధానంగా తన తండ్రైన ఆజర్ ఆ పూజారిగా, అక్కడున్న పెద్ద విగ్రహ పూజారిగా, దానికి తోడు విగ్రహ నిర్మాతగా, అంటే విగ్రహాన్ని తయారు చేసే శిల్పిగా కూడా తను జీవనం గడుపుతున్నాడు. అటువంటి తన తండ్రి దగ్గరికి హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాం వారు వెళ్ళి, యా అబతి, ఓ నాన్నగారు, మీకు జ్ఞానపూరిత విషయం తెలపనా? మీరు ఏ విగ్రహాలను మీ చేత్తో ఒలుస్తున్నారు, ఏ మట్టితో మీరు బొమ్మలు తయారు చేసి ప్రజలకు అమ్ముతున్నారు, వాటిని ఉనికిలో తేవడానికి మీ పాత్ర ఉందే కానీ మీరు ఉనికిలో రావడానికి వాటికి పాత్ర ఏమీ లేదు.
భూమి ఆకాశాల విశ్వ సామ్రాజ్యాధిపతి, మీ జన్మకు కారకుడైన విశ్వప్రభు అయిన అల్లాహ్ను ఆరాధించండి. ఇది మీకు శ్రేయస్కర మార్గం. ఇది వీడి మీరు స్వయం భ్రష్టుపడుతూ ప్రజల్ని కూడా భ్రష్టు పట్టించే విధానాన్ని మానండి. ఇది తప్పుడు విధానం అని చెప్పి తండ్రి గారికి సందేశం ఇచ్చారు. తన మొదటి సందేశం తన ఇంటి నుండి, తన తండ్రి నుండి మొదలుపెట్టారు హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాం వారు. ఈ కాలంలో మనం చాలామంది మిత్రులం సందేశకర్తలం ఉంటాం, స్వయం కూడా మర్చిపోతాం. సందేశం జనానికి ఇచ్చేస్తాం కానీ స్వయం మనల్ని మర్చిపోతాం, అలాగే మన కుటుంబాల్ని మర్చిపోతాం, ప్రపంచానికి చెప్పాలన్న ఆలోచనతో వెళ్ళిపోతుంటాం. కానీ ఇబ్రాహీం అలైహిస్సలాం వారు విశ్వ సందేశకర్తలందరికీ మార్గదర్శకుడిగా తన కుటుంబం నుండి ఏ వ్యక్తి ద్వారా విషయం ప్రజల్లోకి వెళ్తుందో అతన్నే టార్గెట్ చేసి తండ్రైనా కూడా సందేశం ఇవ్వడం జరిగింది. కానీ నాన్నగారు కదా అహంకారంతో చెప్పారు, ఇబ్రాహీం నీవు గనుక నువ్వు మాట్లాడుతున్న విషయాలను మానుకోకపోతే నిన్ను నేను చంపేస్తాను అనే దిశగా మాట్లాడారు. నాన్నగారు సత్యం చెప్పడానికి బహుమతి ఒకవేళ చావైతే దాన్ని తీయగా నేను ఆస్వాదించడానికి సిద్ధమే, కానీ మీరు మరలా అనుకోకండి, నేను చెప్తున్నది వాస్తవం, దీన్ని తృణీకరించకండి నాన్నగారు, మీరు నష్టపోతారని చెప్పడం జరిగింది. నన్నే ధిక్కరిస్తావా అని చెప్పి నాన్నగారి ఇంటి నుండి వెలివేయడం జరుగుతుంది. ఆ తర్వాత సమాజానికి సందేశం ఇస్తూ హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాం వారు ప్రజల్లో సృష్టికర్తను పరిచయం చేస్తూ, అయ్యా తల్లి గర్భాల్లో మిమ్మల్ని నిర్మించినవాడు, మూడు పొరల వెనకల మిమ్మల్ని ఉంచినవాడు, మిమ్మల్ని సమస్త సృష్టిలో సూర్య చంద్ర నక్షత్రాది వ్యవస్థలన్నీ కూడా మీ సేవ కోసం ఉంచినవాడు, గాలిని తన అదుపులో ఉంచి మీకు జీవనం కోసం ఉంచినవాడు, నీటిని మీ జీవనం కోసం మీ సేవ కోసం ఉంచినవాడు, ఈ గుండ్రటి భూమిని మీకోసం పాన్పులా తయారు చేసి మీ జీవనం గడపడానికి మీరు ఎత్తైన భవంతులు కట్టుకోవడానికి కూడా ఆస్కారాన్ని కల్పించిన వాడు కదా మీ దైవం. ఈ దైవాలు ఎవరైతే మీరు ఆరాధిస్తున్నారో వీటి వినుకని ఒకసారి గమనించండి. మా నాన్న ఒలి పట్టుకొని ఆ బండపై కూర్చొని దాన్ని ఒలుస్తూ తన కాళ్ళతో దానిపై కూర్చొని దాన్ని మరుసటి రోజు ఆరాధిస్తాడు, అంతకు ముందు రోజు దాని మీద కూర్చుంటాడు, ఒలితో దాన్ని చెక్కుతూ దాన్ని తయారు చేస్తూ కనబడుతున్నాడు. మళ్ళీ మీ అందరినీ మోసం చేస్తే మీకు అమ్మేస్తున్నాడు, మీరు మోసపోతున్నారు. ఇది తప్పుడు విధానం. ఏ నమ్రూద్ అతని వంశీయుల విగ్రహాలు మీరు ఇక్కడ పెట్టుకుంటున్నారు, అతను దోపిడీదారుడే కానీ దేవుడైతే కాడు. మీ బలహీనతలను ఉపయోగించుకుంటున్నాడు. కష్టపడి వ్యవసాయం మీరు చేస్తారు, కష్టపడి సేవ మీరు చేస్తారు, కానీ దేవుణ్ణని కూర్చొని వాటినన్నింటినీ తింటూ వారిపై మీపై దౌర్జన్యకరంగా మారుతూ ఉంటాడు. ఇటువంటి దేవుడు ఎవరైతే మీపై ఆధారపడి బతుకుతున్నాడో ఈ దేవుణ్ణి మానండి. ఎవరిపై మనందరం ఈ సృష్టి మొత్తం ఆధారపడి ఉందో ఆ దేవుణ్ణి ఆరాధిద్దామని సందేశం ప్రజల్లోకి తీసుకెళ్లారు. కానీ ప్రజలు ఏ విషయాన్ని కూడా తొందరగా స్వీకరించరు. మానవుడి అలవాటండి.
మానవుడి సహజ ధోరణి ఏంటంటే ఏదైనా ఒక విషయాన్ని తీసుకోవాలన్నా అతను కొద్ది కొద్దిగా తీసుకుంటూ వస్తాడు. బాల్యం నుండి ఒక ఆలోచన విధానాన్ని కలిగి పెరిగాడు అనుకోండి, దాన్ని వదలడానికి కూడా చాలా కాలమే తీసుకుంటాడు. ప్రవక్తలు కూడా సహనవర్తులై వారికి సందేశాలు ఇస్తూనే ఉంటారు. మీకు తెలుసు కదా, హజరత్ నూహ్ అలైహిస్సలాతు వస్సలాం దాదాపు 950 సంవత్సరాలు కేవలం సందేశ మార్గంలో ఉన్నారు. మిత్రులారా, వారి సహనాన్ని గమనించండి. అవతల ప్రజల తిరస్కారం వస్తుంది, ఒకవైపు వారి దూషణ వస్తుంది, వారి పన్నాగాలు వస్తాయి, వారి దాడులు వస్తాయి. కానీ one man against the army అన్నట్లుగా ఒక వ్యక్తి మొత్తం సమాజం ముందు నిలబడి సందేశాలు ఇచ్చారు ప్రవక్తలు. కానీ నేటి సందేశకర్తలం మనం కాస్త తేడా వచ్చింది అంటే సందేశం ఇవ్వడానికే భయపడతాం. మిత్రులారా, చావు తథ్యం. అది ఇబ్రాహీం అలైహిస్సలాంకైనా మనకైనా లేదా చంపాలనుకుంటున్న వ్యక్తికైనా చావు తథ్యం. కానీ చంపే వ్యక్తికి సత్యం చెప్పకుండా వెళ్ళిపోయాము అంటే రేపు మరణం తర్వాత ఆ వ్యక్తి వల్ల ఈ వ్యక్తి భయపడి నా జాగ్రత్త చావడానికి సిద్ధమయ్యాడు, కానీ చచ్చే ముందు నువ్వే సృష్టికర్త అన్న విషయాన్ని నాకు చెప్పడం భయపడ్డాడు అన్న విషయం చెప్తే రేపు అల్లా దగ్గర సందేశకర్తలుగా నిలబడగలమా? సందేశకర్తలు అయిన సోదరులు కూడా ఆలోచించాలి. సోదరులారా, హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాం వారు ప్రజల్లోకి వెళ్ళి ఇచ్చిన సందేశంతో ఏదైతే తిరుగుబాటు ఎదురుబాటు వచ్చిందో మరి వారికి అర్థమయ్యేలా ఎలా చెప్పాలి అని చెప్పి హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాం అనుకున్నారు. మరి ఊరు నగరంలోని ప్రజలందరూ కూడా ఎలాగైతే మీకు ఇందాక చెప్పానో రెండు నగరాలు ఉండేటివి. ఆ రెండు నగరాల్లో నుంచి లర్స్ నగరానికి కాబోలు అక్కడున్న ప్రజలందరూ అక్కడ ఆ గ్రామ దేవత ఉత్సవం జరుగుతుంది అంటే ఆ ఉత్సవానికి వేడుకకి అక్కడ వెళ్ళిపోయారు. ఊరందరి ప్రజలందరూ ఇక్కడి నుంచి బయలుదేరి కేవలం హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాం వారు ఉండిపోయారు. ఆయన వాటికి వ్యతిరేకి, సత్యానికి దగ్గరైన వాడు, మానవ తయారైన దేవుళ్ళకు కాకుండా మానవుణ్ణి తయారు చేసిన దేవుణ్ణి ఆరాధించేవాడు. కాబట్టి ఆయన అక్కడికి వెళ్లకుండా ఉండిపోయాడు. ఆ తర్వాత ఆయన రాత్రి ఆ మందిరంలోకి వెళ్ళారు. చాలా పెద్ద మందిరం కట్టించాడు నమ్రూదు. ఎందుకంటే అక్కడ బంగారము ధనము చాలా వచ్చేటివి. ఆనాటి కర్మాగారాల్లో వాటి కోసం ప్రత్యేకించి కొన్ని ఆభరణాలు బట్టలు అన్నీ కూడా తయారయ్యేటివి. వాటి కోసం ఒక బిజినెస్ కూడా ఏర్పాటు చేయబడింది ఆ కాలంలో. మంచి వ్యాపార నగరంగా కూడా ఉండేది. దానివల్ల పెద్ద దేవాలయం ఒకటి అక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి ఆ దేవాలయంలో దాదాపు చాలా చిన్న చిన్న విగ్రహాలు ఉన్నాయి. ఒకటి గాలి దేవుడని, ఒకటి నీటి దేవుడని, ఫలాలు ఇచ్చే దేవుడని, పంటలు ఇచ్చే దేవుడని, డిఫరెంట్ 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 ఒకే విషయానికి నలుగురు ఐదు దేవుళ్ళుగా వాళ్ళు ఏర్పాటు చేసుకొని చాలామంది దేవుళ్ళని అక్కడ ఉంచుకొని ఉన్నారు. ఆ కాలంలో హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాం వారు అక్కడికి దేవాలయంలోకి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత ఆయన చూశారు, ప్రజలు మోసపోతున్న దేవుళ్ళు వీళ్ళు, మరి వీరి వాస్తవికత వారికి అర్థం చేయాలంటే ఏం చేయాలి అన్న ఆలోచనతో ఆయన తన వద్ద ఉన్న గొడ్డల మరి ఆ కాలపు సమ్మెట ఏదో తీసుకుని అక్కడున్న విగ్రహాల్లో ఒకదాని కాలు, ఒకదాని చెయ్యి, ఒకదాని సంథింగ్ సంథింగ్ ఇలా ఆయన ఒక్కొక్కటి ఒక్కొక్కటి తొలగించుకుంటూ ఏదైతే అక్కడ పెద్ద విగ్రహం నిలబడి ఉందో నన్నార్ విగ్రహానికి మెడలో తీసుకెళ్ళి ఆ ఏ ఆయుధాన్ని అయితే వాడారో, గొడ్డల లేదా ఇనుప సుత్తే ఏదో ఒకదాన్ని ఆయన మెడలో ఏలాడదీశారు. ఆ మరుసటి దినం ప్రజలు పక్కూరు నుండి ఆ ఉత్సవాలు ఆ మొత్తం జరిగిన వాటి నుండి సంతోషులుగా ఇక్కడికి వచ్చారు. వచ్చి తిరిగి తమ దేవాలయాన్ని ఓపెన్ చేసి చూసిన వెంటనే అక్కడున్న చిన్న విగ్రహాలన్నీ తిరిగి పడిపోయాయి. వారికి చాలా కోపం వచ్చింది. ఎవరికైనా విషయం అవగాహన అయ్యేంతవరకు కోపమే వస్తుంది, కానీ విషయం అవగాహన కలగాలి కదా. దానికే ఈ ప్రయత్నం హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాం వారు చేశారు. హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాం వారిని ఊరి వాళ్ళందరూ వెళ్ళి పట్టుకుని వచ్చారు. నువ్వు ఒక్కడివి తప్ప ఊర్లో ఎవ్వరం లేము, నీవే మా విగ్రహారాధనకు వ్యతిరేకివి, నీ వల్లే మా విగ్రహాలకు నష్టం జరిగింది, నీవే ఈ దేవతా విగ్రహాలన్నింటినీ తుంచి ఉంటావంటే ఆయన కూడా చాకచక్యంగా వారికి అర్థం కావడానికి ఒక విషయాన్ని చెప్పుకుంటూ వచ్చారు. ఉపమాన రీతిలో వారికి వివరించారు. ఎలా చెప్పారయ్యా అంటే, అయ్యా ఈ దేవతలందరూ కూడా రాత్రి ఏదో ఒకరి మధ్య ఒకరి కలహం వచ్చినట్టుంది, ఏదో విషయం మీద మనకి ఎలాగైతే పరాపచాలు వస్తే వీళ్ళకి వచ్చేసినట్టున్నాయి, వీళ్ళు పోరాడుకొని ఉంటుంటారు, ఒకరితో ఒకరు కొట్లాడుతుంటే కోపం వచ్చి పెద్ద ఆయన చూడండి ఆయన మెడలో ఆ సుత్తింది, ఒక్కొక్కరిని బాధేసి ఉంటాడు, అందరు విరిగి కింద పడిపోయారు, పెద్ద ఆయన కోపం తెప్పించింటారు, పెద్ద ఆయన ఈ పని చేసి ఉంటాడు అని చెప్తారు. నీకేమైనా తెలివిందా? ఇవన్నీ రాతి విగ్రహాలు, అదో రాతి విగ్రహం, వీళ్ళు కొట్లాడుకోవడం, ఆ విగ్రహం వచ్చి కొట్టడం, ఇవన్నీ కూడా మేము నమ్మాలి, నీకేమైనా తెలివి ఉందా అని ఆయన అడిగారు. నేను అంటున్నదే అదే కదండి, మీరు తెలివిగా ఆలోచించండి. తమకంటూ లాభము నష్టము చేసుకోవడంలో తమకు ఏ పాత్ర లేని వారు మీకు దైవాలుగా ఎలా కాగలరు? కాస్త ఆలోచించరా, ఏంటండి ఈ విషయం అని చెప్పేసి హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాం వారు వారికి చెప్పడం జరిగింది. ఆ తర్వాత వాళ్ళు ఆగ్రహానికి గురై వారందరూ కూడా నమ్రూద్ దగ్గరికి వెళ్ళారు. ఆ కాలపు సజీవ దేవుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళి, సజీవ దేవుడు అంటే బ్రతికున్నవాడు, మిగతావి కూడా మృతుల విగ్రహాలే, కానీ అతను బతికున్నవాడిని దేవుడని నమ్మేవారు. ఆయన దగ్గరికి వెళ్ళి విషయాన్ని చెప్పాలని నిర్ణయించుకున్నారు. ఇన్షా అల్లా తర్వాత నమ్రూద్ దగ్గర జరిగిన విషయాలు, నమ్రూద్ ముందు చెప్పబడిన విషయాలు అతను గుర్తు చేసుకుని హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాం పట్ల ఎలా వ్యవహరించాలి అన్న విషయంపై వాళ్ళు ఇచ్చిన సలహాలు ఇవి, అక్కడ జరిగిన సన్నివేశం, అతను కూడుకున్న పన్నాగంతో కూడిన ఆయనపై వేసిన అగ్నిశిక్ష, అలాగే దాని నుండి అల్లా సుబ్హానహు వతఆలా ఎలా రక్షించాడు, ఏకేశ్వరోపాసకుడిని ఏకేశ్వరోపాసకుల ఆరాధ్యుడైన అల్లా ఎలా రక్షించాడు అన్న విషయాన్ని మేము ముందుంచుతాను. నేడు నాడు కేవలం విశ్వాసులకు అల్లాహ్ సుబ్హానహు వతఆలా చాలు. మనం అల్లాహ్ను పరిచయం చేస్తూ ప్రజలకు ప్రేమానురాగాలతో సందేశం ఇవ్వడానికి సిద్ధమవుదాం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.